హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బగారా రైస్ విత్ బాస్మతి రైస్తో. భోజనాలలో వెజ్ అవ్వనివ్వండి, నాన్ వెజ్ అవ్వనివ్వండి, తెలంగాణ పెళ్ళిళ్ళకు పోవాలి, బగారా అన్నం తినాలి, అది లెక్క. ఇది సింపుల్ ఫేవర్డ్ రైస్. ఇది ఈ బగారా రైస్లో చికెన్ అయినా మటన్ అయినా ఏ ఫ్లేవర్ కర్రీ అయినా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నేను చికెన్ కాంబినేషన్తో తిన్నాను, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. టేస్టీ బగారా అన్నం. Let's start. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్ టూ అండ్ జీలకర్ర, క్యారెట్ అండ్ పెరుగు అండ్ కొన్ని జీడిపప్పులు, గీ, ఫుడ్ కలర్ అండ్ పచ్చిమిర్చి, బగారా ఆకు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. మనం రైస్ని ముందుగా నానబెట్టుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ రైస్ తీసుకున్న బాస్మతి రైస్. ఈ విధంగా నానబెట్టుకోవాలి కాసేపు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఇందులో జీలకర్రను వేసుకున్న ముందుగా, ఆ తర్వాత ఇందులో ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కాసేపు వేయించుకోవాలి వీటిని. వేయించుకున్న తర్వాత బగారా ఆకు, లవంగాలు అండ్ పువ్వు, దాల్చిన చెక్క అవన్నీ, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని వేయించుకోవాలి ఇందులో. అలాగే మనం కట్ చేసుకున్న క్యారెట్ని వేసుకోవాలి ఇందు. ఆ తర్వాత కొన్ని జీడిపప్పు వేసుకోవాలి, కలుపుకోవాలి ఈ విధంగా. మళ్ళీ కరివేపాకు వేసుకోవాలి, పైనుంచి కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకొని పుదీనా వేసుకొని ఇంకోసారి కలుపుకోవాలి ఈ విధంగా. ఇందులో పెరుగు యాడ్ చేసుకోవాలి. మనకు ముఖ్యంగా పెరుగు బాగా టేస్ట్ ఉంటుంది ఇందులో వేసుకుంటే. మీరు స్కిప్ చేయకండి, పెరుగు వేసుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో పైనుంచి వెళ్ళి కొంచెం పుదీనా వేసుకున్నాం కదా, తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి ఇందులో. ఆ తర్వాత కొంచెం గీ వేసుకుంటున్నాను నేను. కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. టూ మినిట్స్ అయినాక చూద్దాం. ఈ విధంగా ఉంటుంది, మసాలా అంతా పడుతుంది అన్నట్టు. దీంట్లో లెమన్ ఒక టూ లెమన్స్ తీసుకొని రసం వేసుకోవాలి ఇందులో. నేను రైస్ని వన్ అండ్ హాఫ్ తీసుకున్నా కదండి, అదే గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఇందులో రైస్ వేస్తున్నాను. వాటర్ కొంచెం మరిగాక ఈ విధంగా రైస్ వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకోవాలి. మన రైస్ దగ్గర పడే వరకు ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఈ విధంగా దగ్గరకు వస్తుంది. మనం కొలతతోటి వాటర్ వేసుకున్నాము. పైనుంచి వెళ్ళి పుదీనా వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకో ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఒక వన్ మినిట్ దాకా మూత పెట్టేద్దాం. చూడండి, వేడివేడిగా బగారా రైస్ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends for watching.